హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక మంచి కథ చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినండర్రా. ఇక కథ మొదలు పెడదామా?
ఒకప్పుడు ఒక రైతు మరియు అతని భార్య నివసించేవారు. వారికి అప్పుడే పుట్టిన పాప ఉండేది. వారికి పెంపుడు జంతువుగా ఒక ముంగీస కూడా ఉండేది. ఒకరోజు రైతు ఎప్పటిలాగే ఉదయం తన పొలానికి వెళ్ళాడు. అతని భార్య ఏదో పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చింది. దాంతో ముంగీస బిడ్డను చూసుకుంటుందనే నమ్మకంతో ముంగీసను ఇంట్లోనే వదిలేసి వెళ్ళింది. ఇంతలో పొడవాటి పాము ఇంట్లోకి ప్రవేశించింది. పాము ఉయ్యాల వైపు పాకుతోంది. ముంగీస పామును చూసింది. వెంటనే పాముపై దాడి చేసి చంపేసింది. రైతు భార్య ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద నోటిపై మరియు పళ్ళపై రక్తపు మరకలతో ఉన్న ముంగీసను చూసింది. రైతు భార్య సహనం కోల్పోయింది. నా బిడ్డను చంపావంటూ ఆమె ఒక కర్ర తీసుకొని ముంగీసను తరిమి కొట్టింది. అలా ఇంటిలోకి రాగానే ఉయ్యాలలో నిద్రిస్తున్న చిన్నారిని చూసింది. ఆ తర్వాత నేలపై చనిపోయిన పామును చూసింది. అయ్యో, ముంగీసాను అనవసరంగా కొట్టానే అని ఆమె పశ్చాత్తాపం చెందింది.
ఓకే పిల్లలు, తర్వాత ఏం జరిగి ఉంటుందో మీరు ఊహించి చెప్పగలరా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.